గోవును ఎందుకు పూజించాలి? శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? గోవును పూజిస్తే ఎలాంటి పుణ్యఫలాలు లభిస్తాయో local18 ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
దేవతా స్వరూపాల్లో మొట్టమొదటి అన్ని ఆశ్రమం వారు పూజించేటువంటి యొక్క ధేనువు ఏదంటే, పురాణాలలో అశ్వపూజ కూడా పశుపూజగా చెప్పినారు, గజపూజ కూడా పశుపూజగా చెప్పినారు. కాకపోతే గోపూజ మాత్రం పరదేవతా పూజగా ఆనాడు మన ఋషులు కానీ మునులు కానీ దీన్ని శాస్త్రంలో పరిగణించడం జరిగింది. అయితే ఈ యొక్క గోపూజకు ఉండబడేటువంటి యొక్క ప్రాశస్త్యం ఏంటిది, అసలు గోవును మనం ఎందుకు పూజించాలి అనేటువంటిది కనుక మనం చూసినట్టయితే, ఆనాడు క్షీరసాగర మదనంలో భాగంగా దేవతలకు వైపు రాక్షసులకు వైపు ఆ యొక్క కొండను చిలుకుతున్నప్పుడు, పర్వతాన్ని చిలుకుతున్నప్పుడు మొదటగా విషం వచ్చింది. ఆ యొక్క విషాన్ని ఎవరు తీసుకోవాలనేటువంటి యొక్క అనుమానం కూడా మొదలైంది. దాని తర్వాత ధేనువు వచ్చింది, కామధేనువు. ఈ యొక్క కామధేనువు దేవతలు దీన్ని స్వీకరించడం జరిగింది. ఆనాడు కామధేనువు అంటే మనం కోరిన కోరికను తీర్చేటువంటి, అంటే కామము అంటే ఒక కోరిక. మనం ఏదైనా ఎటువంటి కోరికను మన సంకల్పం ద్వారా, అంటే మనసులో కోరుకున్నట్టయితే ఆ యొక్క కోరుకున్న కోరికను తీర్చేటువంటి యొక్క దానిని ధేనువు అంటారు. అలాగే దీన్ని మన కోరికలు తీర్చేటువంటి ధేనువుగా మనం ఈ యొక్క గోవును ఆనాడు దేవతలు కానీ ఋషులు కానీ మునులు కానీ దీన్ని శాస్త్రంలో పరిగణించడం జరిగింది. ఈ యొక్క గోవులో మనం మొదటగా చూసుకున్నట్టయితే గోవు యొక్క రెండు కొమ్ముల భాగంలో ఆ యొక్క విష్ణు భగవాను యొక్క పాదాలు ఉంటాయని, అలాగే పృష్ఠభాగంలో అమ్మవారు ఉంటుందని, ఇదే దేవతలలో దాని యొక్క ఉదర భాగంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారని, అలాగే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అవతారంలో దేవాలయాలు ప్రతిష్టాపన చేసినా, అలాగే ఏదైనటువంటి దైవిక కార్యక్రమాలు చేసినా మొదటగా కొన్ని కొన్ని దేవాలయాలలో, అంటే ప్రముఖమైనటువంటి దేవాలయాలలో ఈనాటికి కూడా గోపూజ చేసినటువంటి తర్వాతనే, గోవు యొక్క దర్శనం ఆ యొక్క మూలమూర్తి చేసిన తర్వాతనే మిగతా ఆ యొక్క దేవాలయంలో ఉండబడేటువంటి యొక్క మూలమూర్తుల కైంకర్యాలు జరగడం ఈనాటికి ఆనవాయితీగా మారింది. ఈ యొక్క గోవు యొక్క ఉండబడేటువంటి యొక్క ప్రత్యేక లక్షణాలు ఏంటంటే, గోవుకు ఉండబడేటువంటి యొక్క మూపురం ద్వారా సహజంగా సూర్యుడి నుంచి వచ్చేటువంటి యొక్క కిరణాలను, ఆరోగ్యవంతమైనటువంటి యొక్క డి విటమిన్ కిరణాలను అది తీసుకొని మనకు స్వచ్ఛమైనటువంటి యొక్క పాలను, అంటే డి విటమిన్ కలిగినటువంటి యొక్క పాలను, ఆరోగ్యవంతమైనటువంటి పాలను, అమ్మ పాలల్లో ఏ విధమైనటువంటి యొక్క ప్రోటీన్లు అయితే ఉంటాయో అలాగే ఈ యొక్క దేశీయ ఆవు పాలల్లో అంటే మూపురము, గంగడోలు, సహజంగా దాని యొక్క తోక భాగం కానీ దాని యొక్క వెన్ను భాగం కానీ ఏ భాగాన్ని చూసినా కానీ శాస్త్రీయ లక్షణాలు కలిగినటువంటి యొక్క ఆవు పాలు ఈనాటికి తల్లిపాలు లేనటువంటి యొక్క చిన్నారులకు ఎంతోమందికి ఈ యొక్క ఆవు పాలను అందించి ఈ యొక్క గోవు మన గోమాత అంటే అందరి యొక్క మాత, మన యొక్క అందరికీ మన అమ్మ తర్వాత రెండవ ప్రతిరూపంగా కొలిచేటువంటి యొక్క మాత ఎవరు అంటే ఆ యొక్క గోమాత.